స్టార్ వి భక్తి టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.
స్టార్ వి భక్తి ఛానల్ని చూస్తున్న ప్రేక్షకులందరికీ నమస్కారములు. రాబోయే చంద్రగ్రహణం యొక్క విశేషాలను, చంద్రగ్రహణం రోజు పాటించాల్సిన నియమాలను, చంద్రగ్రహణ అనంతరము చేయాల్సిన విధి విధానాలను, అంతేకాకుండా ఏ రాశి వారికి ఎలాంటి ఫలితాలు ఇస్తుందనే అంశాలను ఈ వీడియోలను చర్చిస్తున్నాను. మీరు ఈ వీడియోని చివరి వరకు చూడండి. నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఇతరులకు కూడా షేర్ చేయండి. సెప్టెంబర్ ఏడు రెండు వేల ఇరవై ఐదు ఆదివారం రోజున రాహుగ్రస్త చంద్రగ్రహణము సంభవిస్తుంది. ఈ గ్రహణము ఎవరెవరిపై ఎలాంటి ప్రభావాలను చూపుతుంది, అలాగే గ్రహణం కంటే ముందు ఎలాంటి నియమాలను అనుసరించాలి, గ్రహణ సమయంలో ఎలాంటి పద్ధతులు ఆచరించాలి, గ్రహణం ముగిసిన తర్వాత చేసే దానాలలో లేదా శుద్ధి కార్యక్రమాలను ఏ విధంగా చేయాలి అనే విషయాలను ఈ వీడియోలో వివరిస్తున్నాను. మన భారతదేశంలో సంపూర్ణ చంద్రగ్రహణం ఏర్పడుతుంది. ఈ చంద్రగ్రహణము రాహుగ్రస్త చంద్రగ్రహణము. గ్రహణము అంటేనే భూమి, చంద్రుడు, సూర్యుడు ఒకే కక్షలోకి రావడం. ఆ సమయంలో భూమి యొక్క నీడ చంద్రునిపై పడడం వల్ల చంద్రుని యొక్క కాంతి మనపై ప్రసారం లేకుండా కొంతకాలం, కొంత సమయం పాటు ఆగిపోతుంది. ఈ సందర్భాన్ని మనం గ్రహణంగా చెప్తాము. ఈ గ్రహణము ఖగోళపరమైనది. ఈ ఖగోళపరమైన కాంతి, ఈ చంద్రుడు అనే జ్యోతిస్సు నుంచి వచ్చే కాంతి మనపై ఆ సమయంలో తక్కువగా పడుతుంది. తద్వారా మనపై ప్రభావాన్ని చూపుతుంది. ఈ ప్రకృతి అయినా మనిషి అయినా మొత్తం సూర్యచంద్రుని యొక్క కాంతి ఉద్గారం వల్లనే నడుస్తుంది. చంద్రో మనసో జాతః, చంద్రుడు మనస్సు కారకుడు. అలాగే చంద్రుడు జలం కారకుడు, నీటి కారకుడు. సైన్స్ రీత్యా కూడా పౌర్ణమి అమావాస్యలలో ఆటుపోట్లు అనేది సముద్రంలో ఏర్పడడం, అంటే పౌర్ణమి రోజులలో సముద్రం ఉప్పొంగడం, అమావాస్య రోజులలో సముద్రం వెనకకి పోవడం సైంటిఫిక్గా కూడా నిరూపణ అయింది. దీనినే మన పురాతనమైన ఋషులు, మునులు వారి వారి పద్ధతుల్లో చంద్రుడు మనస్సుని, జలాన్ని ప్రభావితం చేస్తాడని చెప్పడమే కాకుండా గ్రహణ సమయాలలో వాటి ప్రభావాల మూలకంగా ప్రకృతిలో మార్పులు వస్తాయని, అలాగే మనలో కూడా వ్యక్తిగతమైన మార్పులు సంభవిస్తాయని, తద్వారా శుభ అశుభమైన ఫలితాలు కలిగే అవకాశం ఉంటుందని చెప్పారు. ఇప్పుడు వచ్చే చంద్రగ్రహణం కూడా అత్యంత ప్రభావవంతమైనది. ఈ చంద్రగ్రహణము మన భారతదేశంలోనే కాకుండా భారతదేశం చుట్టూ ఉన్న అన్ని దేశాలలో ప్రస్ఫుటంగా కనిపిస్తుంది. అంతేకాకుండా ఈ చంద్రగ్రహణము London, America, Japan, Germany, Australia లాంటి దేశాలలో కూడా కనిపిస్తుంది. అక్కడ ఉన్న మన వాళ్ళు కూడా ఈ చంద్రగ్రహ ప్రభావానికి లోనవుతారు. మరి ఈ చంద్రగ్రహణం ఏ సమయంలో కనిపించే అవకాశం ఉంది? మన హైదరాబాద్ సమయం ప్రకారం రాత్రి తొమ్మిది గంటల యాభై ఎనిమిది నిమిషములకు చంద్రగ్రహణం ఆరంభమవుతుంది. చంద్రగ్రహణం మూడు గంటల ముప్పై నిమిషాల పాటు ఉంటుంది. అంటే మధ్యరాత్రి ఒకటి గంటల ఇరవై ఎనిమిది నిమిషాల వరకు కూడా ఈ గ్రహణం అనేది కొనసాగుతుంది. ఇది అతి దీర్ఘమైన ఎక్కువసేపు ఉండే గ్రహణం. ఈ గ్రహణ కాలంలో ఇంతకుముందు చెప్పుకున్నట్లుగా మన వ్యక్తిగతమైన శరీరం పైన, అలాగే ప్రకృతిలో ప్రతి జీవిపైన, ప్రతి వస్తువు మీద చంద్రుని యొక్క కాంతి పెరగడము తగ్గడము జరగడం వల్ల ప్రకృతిలో విశేషమైన మార్పులు సంభవిస్తాయి. ప్రతి మార్పు మనకు కంటికి కనిపించేంతగా సంభవించాల్సిన అవసరం లేదు. ఈ సృష్టి అనేది, ఈ జగత్తు అనేది చాలా విస్తృతమైనది. సృష్టిలో జరిగే చిన్న చిన్న మార్పులే తర్వాత విపరీతమైన ప్రభావాన్ని చూపుతూ ఉంటాయి. ఈ చంద్రగ్రహ సమయంలో చంద్రకాంతులు భూమిపై అటు ఇటు కావడం వల్ల ముఖ్యంగా మన శరీరంలోని మనస్సుపై ఎక్కువ ప్రభావం చూపే అవకాశం ఉంది. కాబట్టి చంద్రగ్రహ సమయంలో ఆ యొక్క ప్రభావానికి లోనయ్యే తర్వాత అశుభాన్ని లేదా శుభ ఫలితాలను పొందే అవకాశం కూడా ఉంది. ఈ గ్రహణము శతభిష మరియు పూర్వాభాద్ర నక్షత్రాలలో ఏర్పడుతుంది. అంటే కుంభరాశిలో ఏర్పడుతుంది. ఆ రాశిలో ఏర్పడడం మూలంగా కుంభరాశిలోని శతభిష నక్షత్ర జాతకులు అలాగే పూర్వాభాద్ర నక్షత్ర జాతకులకు ఈ గ్రహణ ప్రభావం దాదాపు ఆరు నెలల పాటు ఉంటుంది. మిగతా వారికి కొంచెం కాలం తగ్గినా కానీ అన్ని రాశుల వారికి అందరిపై కూడా ప్రభావం ఉంటుంది. ఏ రాశి వారికి ఎలాంటి ప్రభావం ఉంటుందో తెలుసుకుందాం. ముఖ్యంగా ఇది కుంభరాశిలో ఏర్పడుతుంది కాబట్టి కుంభరాశి వారు ఈ గ్రహణాన్ని నేరుగా చూడకూడదు. కుంభరాశే కాకుండా కుంభరాశికి ముందు ఉండే మకర రాశి వారికి, కుంభరాశి తర్వాత వచ్చే మీనరాశి వారికి కూడా ఇది చెడు ప్రభావాన్ని కల్పిస్తుంది. అలాగే సప్తమంలో ఉన్న సింహరాశి వారిపై కూడా గ్రహణ ప్రభావం అధికంగా ఉంటుంది. ముఖ్యంగా మకర, కుంభ, మీన, సింహరాశి వాళ్ళపై గ్రహణం యొక్క ప్రభావం ఎక్కువగా ఉంటుంది.
అలాగే మేషరాశి వారికి, కర్కాటక రాశి వారికి, వృశ్చిక, ధనస్సు రాశి వారికి మాత్రము ఈ గ్రహణము శుభాన్ని అందిస్తుంది. ఇక ఒక్కొక్క రాశి విషయానికి వెళ్తే మొదటగా మేషరాశి వారికి ఈ గ్రహణం వల్ల సౌఖ్యాన్ని పొందుతారు, సుఖం పెరుగుతుంది. అంటే వీరికి ఎలాంటి హాని జరిగే అవకాశం లేదు. మేషరాశి వారు చంద్రగ్రహణం అనంతరము చంద్రునికి ప్రీతి అయిన శివుని అభిషేకం చేయడం ద్వారా గ్రహణం యొక్క శుభఫలాన్ని ఎక్కువగా మీరు పొందే అవకాశం ఉంది. ఇక వృషభ రాశి వారికి ఈ యొక్క గ్రహణం వల్ల మానసిక చింత అనేది పెరుగుతుంది. వృషభ రాశికి చంద్రుడు ఉచ్చస్థితిలో ఉంటాడు సాధారణంగా. అలాంటి ఉచ్చస్థితిలో ఉండవలసిన చంద్రుడు గ్రహణం వల్ల బాధను పొందుతూ ఉన్నాడు, కాంతిని కోల్పోతున్నాడు. కాబట్టి వీరు కూడా ఈ ఆరు నెలల పాటు వృషభ రాశి వారికి సమాజంలో పేరు తగ్గే అవకాశం ఉంది, శారీరక కాంతిని కోల్పోయే అవకాశం ఉంది. అంతేకాకుండా మానసిక చింత పెరిగే అవకాశం ఉంది. వీరు తప్పనిసరిగా గ్రహణ అనంతరము దానాదులు నిర్వహిస్తే దీని యొక్క ప్రభావం తగ్గిపోతుంది. ఇక మిథున రాశికి ఈ యొక్క గ్రహణ ప్రభావము వీరు చేసే వ్యవహారాల్లో, కార్యాల్లో జాగ్రత్తగా ఉండాలి. నష్టపోయే అవకాశం ఉంది, బుద్ధి చాంచల్యము పెరిగే అవకాశం ఉంది. మీరు తీసుకునే నిర్ణయాలే మీకు చెడుగా వచ్చే అవకాశం ఉంది. ఈ గ్రహణ ప్రభావం నుంచి ఆరు నెలల పాటు ఈ యొక్క జాగ్రత్తలు మీరు తీసుకోవాలి. ఆయా విషయాల్లో అంటే తీసుకునే నిర్ణయాలలో, ఉపయోగించే బుద్ధిలో కొంచెం ఆచితూచి వ్యవహరించాలి. కర్కాటక రాశి వారికి ఈ గ్రహణం నుంచి శుభాన్ని పొందుతారు, సుఖం పెరుగుతుంది. ముఖ్యంగా ఇళ్లలో స్త్రీల ద్వారా తల్లి లేదా భార్య, అక్కా చెల్లెళ్ళ నుంచి లాభాన్ని పొందే అవకాశము కర్కాటక రాశి వారికి కనిపిస్తుంది. కర్కాటక రాశికి చంద్రుడు స్వక్షేత్రమైన ఆరవ దృష్టితో ఉంటాడు కాబట్టి అంతగా అశుభాన్ని చేసే అవకాశం లేదు, పైగా శుభాన్ని అందించే అవకాశం ఉంది. ఇక సింహరాశి వారికి ఈ యొక్క గ్రహణ ప్రభావం వల్ల కుంభరాశికి ఎంతైతే చెడు జరుగుతుందో అంత చెడు సింహరాశిపై కూడా ఉంటుంది. సప్తమ దృష్టితో ఉంటాడు. అంతేకాకుండా సింహరాశి వారికి ముఖ్యంగా స్త్రీల వల్ల సమస్యలు, మాతృ సమస్యలు పెరిగే అవకాశం ఉంది. ఎవరైతే సింహరాశి వారి ఇంట్లో తల్లికి స్వల్పకాలిక అనారోగ్యం ఉంటే ఆ సమయంలో ఆ అనారోగ్యం పెరిగే అవకాశం లేదా తల్లితో వాగ్వాదాలు జరిగే అవకాశం ఎక్కువగా ఉంది.
ఇక కన్యారాశి వారికి ఈ గ్రహణం కష్టాన్ని ఇచ్చే అవకాశం ఉంది. మీరు చేసే పనుల్లో జాగ్రత్తలు వహించండి. మీరు తీసుకునే నిర్ణయాల్లో జాగరూకత వహించండి. తులారాశి వారికి కూడా ఈ గ్రహణం వల్ల అవమానాలు ఎదుర్కొనే అవకాశం ఉంది. ఇతరులకు సలహాలు ఇచ్చేటప్పుడు, మధ్యవర్తిత్వం చేసేటప్పుడు తులారాశి వాళ్ళు జాగ్రత్తగా వ్యవహరించండి. అనవసరమైన మనకు సంబంధం లేని అంశాలలో మనం చెడు మాటలు పడే అవకాశం ఉంది. వృశ్చిక రాశికి, ధనస్సు రాశికి ఈ గ్రహణం చాలా శుభాన్ని అందిస్తుంది. వృశ్చిక రాశి వారికైతే సౌఖ్యాన్ని, సుఖాన్ని, ధనస్సు రాశి వారికైతే చేసే పనుల్లో లాభాన్ని కల్పిస్తుంది. ఇక మకర రాశి వారికి ఈ గ్రహణం మొదలయ్యే ముందు మకర రాశి నుండే చంద్రుడు వెళ్తూ ఉన్నాడు. అయితే ఈ మకర రాశి వారికి కుంభరాశిలో గ్రహణం మొదలవుతుంది. దానికంటే ముందు మకర రాశి ఉంటుంది. వీరికి విపరీతమైన ఖర్చులు పెరిగే అవకాశము, అనవసరమైన డబ్బులు వేస్ట్ చేసుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి ధన విషయంలో మకర రాశి వారు జాగ్రత్తగా ఉండాలి. కుంభరాశి వారికి కుంభరాశిలో గ్రహణం ఏర్పడుతుంది కాబట్టి అన్ని రకాలుగా వీరు ఆరోగ్యపరంగా, వ్యవహారపరంగా, అలాగే ధనపరంగా, కుటుంబపరంగా అన్ని రకాలుగా కొంచెం జాగ్రత్తలు తీసుకోండి. శుభకార్యాలు చేసేవారు ఎక్కువ జాగ్రత్తతో ఉండాలి. శుభకార్యాలు ఆగిపోయే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. ఇక మీనరాశి వారికి మనస్సు చాంచల్యం పెరిగి కుటుంబంలో అసంతృప్తి పెరిగే అవకాశం ఉంది. గొడవలు చెలరేగే అవకాశం ఉంది. నిజంగా ఇప్పుడు నేను చెప్పిన ఈ ద్వాదశ రాశులకు ఈ గ్రహణ ఫలాలు అందరికీ సమానంగా ఉంటాయని కాదు. కానీ ఆయా రాశుల మీద చంద్రుని యొక్క దృష్టి వల్ల, ఆ గ్రహణం యొక్క ప్రభావం వల్ల, రాహు యొక్క దృష్టి వల్ల ఈ ఫలితాలు కలిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఆయా రాశుల వారు జాగ్రత్తలు పాటించండి. ముఖ్యంగా ఏ రాశులైతే బాగాలేవో, ఏ రాశులకైతే దుష్ఫలితాలు వచ్చే అవకాశం ఉందో ఆ రాశుల వారు చంద్రగ్రహణ నియమాలను పాటించే ప్రయత్నం చేయండి. ఆ రాశుల వారు ముఖ్యంగా మకర, కుంభ, మీన, సింహరాశుల వారు గ్రహణాన్ని నేరుగా చూడకండి. మిగతా రాశుల వారు కూడా దుష్ఫలితాలు కలగల రాశుల వారు గ్రహణాన్ని చూడకుండా దూరంగా ఉండే ప్రయత్నం చేయండి. మిగతా వారికి నియమం లేదు. ఇక ఈ గ్రహణము ఉత్తర భారతదేశంలోని ప్రాంతాలకు ఎక్కువ చెడు చేసే అవకాశం ఉంది. ఆ యొక్క ప్రాంతాలలో ఋతువులను బట్టి వచ్చే ఉత్పద్రవాలు చెలరేగే అవకాశం ఉంది. అంటే వానాకాలంలో ఎక్కువ వరదలు రావడం, అలాగే వచ్చే చలికాలంలో ఎక్కువగా మంచు చర్యలు విరిగిపడడం, అలాగే ఎండాకాలం మొదట్లో అగ్ని ప్రమాదాలు చెలరేగడం లాంటివి. కాబట్టి ఉత్తర భారతదేశంపై ఎక్కువగా గ్రహణం దుష్ప్రభావాన్ని చూపే అవకాశం ఉంది. ఈశాన్య ప్రాంతాలకు మాత్రము ఎక్కువ లాభాన్ని ఇస్తుంది. ఇక మన ప్రాంతాలలో ఈ యొక్క గ్రహణ ప్రభావం అంతగా లేకపోయినా ఉపద్రవాలు సంభవించే అవకాశం ఉంది. అయితే మన ప్రాంతాలలో మనుషులపై మాత్రము ఈ గ్రహము మానసిక ప్రకోపాలను పెంచుతుంది. ఇది పక్కన పెడితే ఈ గ్రహణం వల్ల ఎక్కువగా ఇబ్బంది పడేది గర్భవతులు. గర్భవతులకు ఈ గ్రహణము చెడు చేసే అవకాశం ఎక్కువ ఉంది. కాబట్టి గర్భంతో ఉన్నవారు ఎక్కువగా జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా మూడవ నెల నుంచి ఏడవ నెల మధ్యలో ఉండేవాళ్ళు ఎక్కువ జాగ్రత్తలు పాటించండి. మూడవ నెల వారిపై ఈ గ్రహణము గుండె అంతర్గత అవయవాలపై, నాలుగో నెలలో ఉండేవారికి ఎముకల పటుత్వంపై, ఐదవ నెలలో వారికి కండ కణజాలంపై, ఆరవ నెలలో ఉన్నవారికి చర్మ సంబంధిత వ్యాధులు, ఏడు ఎనిమిది నెలలలో ఉన్నవారికి మానసికపరమైన వ్యాధులను కలిగించే అవకాశం ఉంది. సాధారణంగా గ్రహణం అంటేనే గర్భవతులు జాగ్రత్తలు తీసుకుంటారు. ఆ జాగ్రత్తలు సరిపోతాయి. కానీ గ్రహణ సమయంలో తినడం, గ్రహణ సమయంలో గ్రహణ కాంతిలో తిరగడం మాత్రం చేయకండి. గర్భవతులకు భయపడాల్సినంత అవసరం లేదు, కానీ దుష్ప్రభావాలు ఉంటాయి కాబట్టి నియమాలను పాటించండి. మరి గ్రహణం తొమ్మిది గంటల యాభై ఎనిమిది నిమిషాలకు ఆరంభమవుతుంది కదా, ఎప్పటి నుండి ఈ నియమాలను పాటించాలి? సాధారణమైన నియమాలేమిటి? ముందుగా గ్రహణం అనేది, గ్రహణ వేధ అనేది ఒక గంట నుండి ఎక్కువగా పెరుగుతుంది. ఆరు గంటల ముందు నుంచి వేద మొదలవుతుంది. కాబట్టి దేవాలయాలు లేదా నిరంతర పూజా కార్యక్రమాలు చేసుకునేవారు మధ్యాహ్నం ఒకటిన్నర లోపలే పూర్తి చేయాలి. దేవాలయాలు కూడా మధ్యాహ్నం తర్వాత దేవాలయాలు తెరవకూడదు. ముఖ్యంగా సాయంత్రం అసలు తెరవకూడదు. ఈ యొక్క గ్రహణానికి పౌర్ణమి రోజు సంభవిస్తుంది కాబట్టి పౌర్ణమి రోజు శ్రాద్ధ కర్మలు చేసేవారు, అలాగే పౌర్ణమి రోజులు వ్రతములు చేసేవారు, ఇండ్లలో పూజా కార్యక్రమాలు చేసుకునేవారు ఒకటిన్నర కంటే ముందే పూర్తి చేయండి. ఇక ఆ రోజు నాడు గ్రహణం రోజు ఏడవ తేదీ సాయంకాలము భోజనాలు నిషిద్ధం, భోజనం చేయకూడదు. కానీ చిన్నపిల్లలు ఉంటారు, గర్భవతులు ఉంటారు, అనారోగ్యంతో ఉండేవారు ఉంటారు, లేదా వృద్ధులు ఉంటారు. అలాంటి వారికి ఏడున్నర లోపే భోజనాలు ముగించండి.
ఆ భోజనం కూడా వీలైనంత వరకు సాత్వికమైన ఆహారము, అంటే తొందరగా అరిగిపోయే విధంగా ఉండేది తీసుకోండి. ఏడున్నర తర్వాత వీలైనంత వరకు భోజనాదులు స్వీకరించకండి. అత్యవసరమైతే పాలను తాగవచ్చు. ఇక గ్రహణం ఆరంభమైన సమయంలో పట్టు స్నానం చేయడం చాలా శ్రేష్టం. అంటే తొమ్మిది గంటల యాభై ఎనిమిది నిమిషాలకు గ్రహణం ఆరంభమవుతుంది కాబట్టి తొమ్మిదిన్నర దాటిన తర్వాత పట్టు స్నానం చేయండి. కానీ గ్రహణ సమయంలో చంద్రుని యొక్క కాంతి ఎక్కువ తక్కువల వల్ల మనకు అశౌచం వస్తుంది. అంటే సూతకము, గ్రహణ సూతకము వస్తుంది. గ్రహణ సూతకం వస్తే మనమందరం కూడా మైలలో ఉన్నట్టు. మరి మైలలో ఉన్నప్పుడు ఎలాంటి కూడా శుచి అయిన దేవతాక్రియలు చేయకూడదు. అంటే దేవతా పూజలు చేయడం, దేవతార్చనలు చేయడం గ్రహణ సమయంలో చేయకండి. మరి ఏమి చేయవచ్చు అంటే వీలైనంత వరకు జపము, ధ్యానము చేయడం మంచిది. పట్టు స్నాన అనంతరము కూర్చొని ఏదైనా ఒక నామస్మరణ, అంటే మీకు నచ్చిన దేవతా నామస్మరణ, ఓం నమః శివాయ, ఓం నమో విఘ్నేశ్వరాయ, ఓం గం గణాధిపతయే నమః, అలా ఏ దేవునికి సంబంధించిందైనా సరే ఒక నామస్మరణ తీసుకొని చేయండి. లేదా గాయత్రి జపాన్ని మంత్రాన్ని చదవండి. లేదా ఆయా నవగ్రహాలకు సంబంధించిన జపమంత్రాలు, బీజాక్షర మంత్రాలు జపిస్తూనే ఉండండి. మనస్సు చాంచల్యం లేకుండా కొన్ని ఏదైనా ఒక మంత్రాన్నే పట్టుకొని ఆ మంత్ర ఉపాసననే చేయండి, మీకు శుభాన్ని అందిస్తుంది. అసలు గ్రహణ సమయంలో ఈ జపం ఎందుకు చేయాలి అంటే, అసలు గ్రహణం అంటేనే సూర్య చంద్ర భూమి ఒకే సరళ రేఖ మీదికి రావడం. అంటే సూర్యుడు మన శరీరానికి కారకుడైతే చంద్రుడు మన మనస్సు కారకుడు. సూర్యుడు అంటే మన శరీరము, మనస్సు, అలాగే మన ఆలోచనలు ఒక తాటి మీదికి తేవడమే ఈ గ్రహణంలో జపం చేసే యొక్క ఆంతర్యం. అలా చేసిన వారికి ఆయుష్ పెరుగుతుంది. అలా చేసిన సమయంలో చేయడం వల్ల ఫలం కూడా విశేషంగా ఉంటుంది. అందుకోసమే మీరు బాగా గమనించండి, గ్రహణ సమయంలో చేసే జపాదులు జపాదులు ధ్యాన దానాదులు విశేష ఫలితాన్ని ఇస్తాయని చెప్తుంటారు. కాబట్టి గ్రహణ సమయంలో జపము, ధ్యానము అలవాటు చేసుకోవాలి. ఇక గ్రహణ సమయంలో ఇచ్చే దానానికి విశేష ఫలం ఉంటుంది. నిజంగా ఆ సమయంలో మనం దానం ఇవ్వలేకపోయినా ఎవరికైనా దానం ఇస్తాము, ఫలానాది ఫలానా వస్తువు ఫలానా వ్యక్తికి దానం ఇస్తాము అని మొక్కుకున్నా కానీ ఆ దాన ఫలితాన్ని మీరు పొందగలరు. తర్వాత మాత్రం ఆ దానాన్ని తప్పనిసరిగా ఇవ్వాలి. గ్రహణం ప్రారంభానికి ఒక ఐదు గంటల ముందే, అంటే మధ్యాహ్నం ఒకటిన్నర రెండు గంటలకే మీరు దర్భ లేదా గరిక, ముఖ్యంగా దర్భ తెచ్చి అన్ని దేవతా రూమ్లలో దేవతా వస్తువులపై వేసి ఉంచండి, మీ పుస్తకాలపై వేసి ఉంచండి. అలాగే మనము నిల్వ ఉండే ఆహార పదార్థాలపై, నీటిపై, ఇతర పదార్థాలపై దర్భను వేసి ఉంచండి. అలా దర్భను వేయడం వల్ల ఆయా వస్తువులకు గ్రహణ సూతకము అంటదు. తర్వాత మనం వాటిని ఉపయోగించుకున్నా కానీ ఆ గ్రహణ ప్రభావం ఉండదు. అలాగే ఈ దర్భ అనేది చాలా విశేషమైనది, సూతకాన్ని పోగొట్టేది. కాబట్టి దర్భను ఏదో ఒక్కటి రెండు పొరల్లాగా కాకుండా ఎక్కువగా తెచ్చి ఆయా వస్తువులపై వేసి ఉంచండి. ఈ గ్రహణము ఎక్కువగా గర్భవతులకే ఇబ్బంది పెట్టే అవకాశం ఉందని శాస్త్రాలు చెప్తున్నాయి. కాబట్టి గర్భవతులు ఎవరైతే ఉంటారో వీలైనంతగా జాగ్రత్తలు పాటించండి. కానీ గ్రహణము ఇది చంద్రగ్రహణం. చంద్రగ్రహణము మనస్సు మీద ఎక్కువ ప్రభావాన్ని చూపుతుంది. కాబట్టి మీరు చేసే ఆలోచనలు మీ యొక్క కడుపులో ఉన్న శిశువుపై ప్రభావాన్ని చూపుతాయి. కాబట్టి ఏదో మనసులో బాధ పెట్టుకోవడం, ఇతరుల మీద అరవడము, అలాగే మానసిక ప్రకోపాలకు లోను కావడం లాంటివి చేయకుండా ప్రశాంతంగా ఉండండి. వీలైతే ఆంజనేయ స్వామికి సంబంధించిన, విఘ్నేశ్వర స్వామికి సంబంధించిన జపములు చేసుకోండి. ప్రశాంతంగా ఉండడానికి ప్రయత్నించండి. ఒకవేళ నిద్ర వస్తే నిద్ర పోవచ్చు, ఎలాంటి తప్పు ఉండదు. అయితే గ్రహణ అనంతరము ఎవరైతే జపము ధ్యానం చేసి ఉంటారో వారు గ్రహణ అనంతరము తప్పనిసరిగా విడుపు స్నానం చేయండి. అలా చేయలేని వారు మరుసటి రోజు ఉదయము బ్రహ్మముహూర్తంలోనే లేచి విడుపు స్నానం చేయండి. స్నానం చేసిన తర్వాతనే ఇల్లు లేదా మిగతావి శుద్ధి కార్యక్రమాలు చేయండి. ముందు మీరు శుద్ధి కాకుండా ఇల్లు మొత్తం శుద్ధి చేస్తే, శుద్ధి కాని మీరు శుద్ధి చేస్తే అది అశుద్ధమే అవుతుంది. కాబట్టి ముందు స్నానాదులు ముగించుకున్న తర్వాతనే ఇల్లు మొత్తం శుద్ధి చేయండి. కొంచెం గోమూత్రం తెచ్చి ఇల్లు మొత్తం చల్లండి, శుద్ధి అవుతుంది. గోమూత్రం అందుబాటులో లేని వారు కొంచెం పసుపు నీళ్ళని ఇల్లు మొత్తం చల్లండి, గ్రహణం నుంచి వచ్చే ఆ వేధాదోషం అనేది తొలగుతుంది. అలాగే గ్రహణం ముగిసిన తర్వాత ఇంట్లో మొదటగా మీరు చేయాల్సింది శుద్ధి అనంతరము దేవతార్చన చేసుకోవాలి. దేవతల ఆ యొక్క పటములను, విగ్రహములను కడుక్కొని తూడ్చుకొని మీ యొక్క విధానం ప్రకారము దేవతార్చన చేయండి. ఇంట్లో దీపం ముట్టించండి. అలాగే ఏ ఏ రాశుల వారికి నేను అశుభ ఫలితములు ఉంటాయని చెప్పానో ఆ అశుభ ఫలితం కలిగిన రాశుల వారు దానాదులు క్రియలు చేయాలి. గ్రహణం ముగిసిన తర్వాత అంటే ఎనిమిదవ తేదీ ఉదయం పూట ఈ యొక్క దానాదులు చేయండి. ఈ దానం ఏమి చేయాలి అంటే ఇది రాహుగ్రస్త చంద్రగ్రహణం కాబట్టి రాహు ప్రతిమ అంటే పాము రూపంలో ఉండే రాహు ప్రతిమను వెండితో తయారు చేయించాలి.
అలాగే చంద్రుని ప్రతిమను కూడా వెండితో తయారు చేయించాలి. ఈ రెండు ప్రతిమలను ఒక రాగి ప్లేటు తీసుకొని దాంట్లో నెయ్యి పోసి ఈ ప్రతిమలను దాంట్లో ముంచి ఈ యొక్క పాత్రను ఆ పురోహితునికి లేదా అర్చకునికి దానంగా ఇవ్వాలి. వారి ఆశీర్వచనాలు తీసుకోవాలి. అంటే రాహు ప్రతిమ, చంద్ర ప్రతిమను నేతిలో ముంచి ఆ పాత్రను, రాగి పాత్రను దానంగా ఇవ్వాలి. అలాగే వీటితో పాటుగా చంద్రుడు మానసిక ప్రకోపానికి నిదర్శనం కాబట్టి మనస్ఫూర్తిగా ఈ దానాన్ని ఇవ్వాలి. మనస్సులో ఎలాంటి చింతలు ఉంచకూడదు, కోరికలు చెప్పుకోవాలి. అంతేకాకుండా చంద్రునికి ఇష్టమైనది బియ్యము, కిలోన్నర బియ్యము దానంగా ఇవ్వవచ్చు. రాహుకు ఇష్టమైనది మినుములు, మినుములను కూడా దానంగా ఇవ్వవచ్చు. అలాగే కూరగాయలు, ఆకుకూరలు కూడా ఈ దానంతో కలపవచ్చు. ఇలా దానం ఇచ్చి ఆశీర్వచనం తీసుకుంటే గ్రహణం నుండి వచ్చే దోషము కొంతవరకు ఉపశమనాన్ని ఇస్తుంది, చెడు ఫలితాలను తగ్గిస్తుంది. గ్రహణ సమయంలో ఏ ఏ నియమాలను పాటించాలనో మీకు వివరించాను. ఇంకా మీకేమైనా సందేహాలుంటే ఈ ఛానల్ కింద కామెంట్ బాక్స్లో తెలియజేస్తే నేను తప్పకుండా దానికి రిప్లై ఇచ్చే ప్రయత్నం కూడా చేస్తాను. అంతేకాకుండా ఈ గ్రహణము కేవలం మన భారతదేశంలో మాత్రమే కాకుండా అన్ని దేశాలలో కూడా దీని యొక్క ప్రభావం చూపుతుంది కాబట్టి అక్కడ ఉండే మన ప్రాంతవాసులు ఆ గ్రహణ సమయాన్ని బట్టి నియమాలను పాటించడం చాలా మంచిది. ఇక మన భారతదేశంలో స్పష్టంగా ఈ గ్రహణం కనిపిస్తుంది. ఆగ్నేయం నుంచి నైరుతి దిశలో కనిపిస్తుంది. మేఘావృతము కాని ప్రాంతాల వారికి ఈ గ్రహణం కనిపిస్తుంది. గ్రహణాన్ని చూస్తే ఏమైనా నష్టమా అంటే, గ్రహణాన్ని చూస్తే ఆ కాంతి మనపై పడుతుంది కాబట్టి కొంతవరకు ఆ యొక్క ప్రభావం, దుష్ఫల ప్రభావాలు పెరిగే అవకాశం ఉంది. కాబట్టి గ్రహణాన్ని చూడకపోవడమే మంచిది. ఒకవేళ అకస్మాత్తుగా చూడాల్సి వచ్చినా తర్వాత చేసే దానాదుల వల్ల ఆ దోషం తొలగిపోతుంది. ఈ చంద్రగ్రహణము ఎనిమిది రాశులకు అశుభ ఫలితాన్ని, నాలుగు రాశులకు శుభ ఫలితాన్ని అందిస్తుందని ఇంతకుముందు మనం తెలుసుకుందాం. అయితే ఈ ఎనిమిది రాశులలో ప్రముఖంగా నాలుగు రాశులు మకర, కుంభ, మీనం, సింహరాశుల వారికి ఎక్కువ ప్రభావం ఉంటుందని, మిగతా రాశుల వారికి సాధారణ ప్రభావం ఉంటుందని తెలుసుకున్నాం. ఈ ఎనిమిది రాశుల వారు కూడా తప్పనిసరిగా గ్రహణ అనంతరము దానక్రియను చేపట్టండి. ఈ దానక్రియ వల్ల ఆ యొక్క అశుభ ఫలితాలు తగ్గుతాయి. అయితే చాలామందిలో ఉండే సందేహము, మరి ఎప్పుడు ఇవ్వాలి దానము? మరుసటి రోజు తప్పకుండా మరుసటి రోజే ఇవ్వాలా అంటే అలా ఏం లేదు. గ్రహణ సమయంలో చంద్రునికి రాహుకి నమస్కరించుకొని ఈ యొక్క దానాన్ని చేస్తాను అని మనసులో సంకల్పించుకోవాలి. తర్వాత మరుసటి రోజు వీలైతే ఎనిమిదవ తేదీ ఈ దానాన్ని చేయండి. వీలు కాని పక్షంలో ఒక వారం రోజుల లోపు కూడా ఈ దానక్రియని చేయవచ్చు.
దానాన్ని ఇప్పుడు చేస్తేనే మంచిది, ఇదే సమయంలో దానాన్ని చేయాలి అని ఏ శాస్త్రాలలో ఉండదు. మన మనస్సు తృప్తి మేరకు దానాన్ని ఇవ్వాలి. దానాన్ని స్వీకరించేవారు చాలా తృప్తి మేరకు స్వీకరించాలి. అప్పుడు ఆ యొక్క దాన ఫలాన్ని మీరు పొందగలరు. అందరికీ తెలిసిన విషయమైనా ఇంకొక విషయం ఏమిటంటే, ఎవరైతే గాయత్రిని ధరిస్తారో వారు గ్రహణ సూతకము అనంతరము మరుసటి రోజు ఉదయమే గాయత్రిని మార్చుకోవాలి. తప్పకుండా ఇది గుర్తుపెట్టుకోవాలి. ఈ కాలంలో చాలామంది సాఫ్ట్వేర్ ఇంజనీర్లుగా లేదా వివిధ వృత్తుల్లో ఉంటున్నారు. వారు గాయత్రిని ధరించి ఉంటున్నారు. అలాంటి వారు మర్చిపోయే అవకాశం ఉంటుందని ఈ మాట మీకు గుర్తు చేస్తున్నాను.
మరిన్ని మంచి మంచి వీడియోల కోసం స్టార్ వి భక్తి టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.